ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, గర్భదోషాలు తొలగి చక్కని సంతానం కలగాలి అంటే 7 ఆదివారాలు ఈ విధమైన పరిహారం ఆచరించాలి. అంటే వివాహమే చాలా సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగలేదు అని అంటే కొంతమందికి జాతకరీత్యా గర్భదోషము అనేటువంటిది ఏదైనా ఉండి ఉంటే గర్భదోషాలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు చెప్పే చిన్న పరిహారం ఆచరించడం వల్ల అది 7 ఆదివారాలు ఆచరించాలి. చాలా సింపుల్ నాన్న, చాలా చాలా సింపుల్ ప్రక్రియ ఇది. 7 ఆదివారాలు నిష్టగా అన్నమాట. చక్కగా పుట్ట దగ్గరికి వెళ్ళి, పాము పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ పుట్టలో ఆవు పాలు అనేవి పోసి కాస్త పసుపు కుంకుమ చల్లి 11 సార్లు ప్రదక్షిణాలు చేయండి. పుట్టకి 11 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఆ పుట్టమన్ను కొంచెం నుదుట ధరించి ఆ చెయ్యే పుట్ట, ఇప్పుడు ఎలాగో ఇలా పుట్టమన్ను ఇలా మనం నుదుట కొంచెం పెట్టుకున్నాము అని అంటే చేతికి పుట్టమన్ను అంటి ఉంటుంది, దాన్ని గర్భానికి రాసుకోండి. నేను ఇంత పూర్వం కూడా జనరల్ గా చాలాసార్లు తెలియజేశాను. గర్భానికి ఆ చెయ్యి గనక ఇలా గర్భాన్ని రాసుకుంటే గర్భదోషాలు ఏమైనా ఉంటే పోతాయి. సంతానం కలగటం లేట్ అవుతుంది అనుకున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ విధంగా చేశారు అని అంటే డెఫినెట్ గా చక్కని సంతానం కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది, దోషాలు తొలగిపోయి. ఈ 7 ఆదివారాలు నిష్టగా అనంటే కాస్త ఆ రోజున ఈ 7 ఆదివారాలు కూడా ఇప్పుడు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినటువంటి వాళ్ళకి మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలియజేస్తూ ఉంటాం. సరే, ఇక్కడ ఎలాగో ఆన్ ఎయిర్ నేను ఇందులో తెలియజేశాను. మరి మన ఛానల్లో ఈ పరిహారం చెప్పినప్పుడు మరి ఏమైనా నిష్టలు పాటించాలమ్మా, నియమాలు ఏమైనా ఉన్నాయా, నియమాలు ఉన్నాయా అని అడుగుతారు కొద్దిమంది. అలాంటప్పుడు నియమ నిబంధనలు అన్నప్పుడు ఈ రోజున కాస్త ఈ 7 ఆదివారాలు మాత్రము ఉల్లిగడ్డ కానీ ఎల్లిపాయ కానీ తినకుండా, అంటే మసాలా అది తినకుండా ప్యూర్ వెజ్ ఫాలో అయ్యి తినచ్చు. శుభ్రంగా 2 పూటలు భోజనం చేయవచ్చు, ఉపవాసం ఉండాలి అని ఏమీ లేదు. కానీ కొంచెం నియమాలు అనేది కాస్త జాగ్రత్తగా పాటిస్తే చాలు. జనరల్గా ఏంటంటే కాస్త ఉల్లిపాయ కానీ ఎల్లిపాయ వెల్లుల్లిపాయ కానీ తినకుండా, ఈ నాన్ వెజ్ అనేది తినకుండా ప్యూర్ వెజ్ అది తినటము, ఈ విధంగా కనుక ఫాలో అయితే ఒకటి పడుకోవటం, మధ్యాహ్నం కూడా పడుకుంటామంటే కింద చాపేసుకొని పడుకోవాలి. వాస్తవంగా తెలియచేస్తున్నా, అంటే చేయాలి అనుకుంటే నిష్టగా ఏమైనా నియమాలు ఉంటే చెప్పండి అమ్మా, తప్పకుండా మేము పాటిస్తాము సిన్సియర్గా కొద్దిమంది అనేవాళ్ళు కూడా ఉంటారు. రాత్రిపూట కూడా దంపతులు కూడా కింద చాప మీద పడుకోవటము, అంటే బెడ్ మీద కాకుండా కింద ఓన్లీ చాప వేసుకుని పడుకుంటారు. అలా పడుకోవటము అనేటువంటిది చాలా చాలా మంచి పద్ధతి. ఇవి తప్పించి వేరే అడిషనల్ గా నియమాలు అనేవి ఏవి కూడా లేవు, వేరే నియమాలు ఏమీ లేవు. చక్కని సంతానం కలగాలి అన్నప్పుడు ఆ పడుకునేది చాప వేసుకొని పడుకోవాలి అంతే తప్పించి మధ్యాహ్నం పూట పడుకున్నా రాత్రి పూట పడుకున్నా చాప మీద పడుకోవాలి, బెడ్ మీద పడుకోవద్దు. ఈ ఒక్కటే 7 ఆదివారాల పాటు మాత్రమే. ఈ విధంగా గనక జాగ్రత్తగా ఫాలో అయితే డెఫినెట్ గా నాన్న చక్కని సంతానము అనేటువంటిది కలుగుతారు. ఇంకా ఏమైనా సరే మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే మాత్రం వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. డెఫినెట్ గా ఇంకా ఇంకా రెమెడీస్ అనేవి తెలియచేయటం జరుగుతుంది. మళ్ళీ పిల్లల్ని ఎత్తుకొని మన ఆఫీస్కి వచ్చి చూపిస్తారు ష్యూర్గా. చాలా మంది కూడా అలాగే జరిగింది. వివాహమై 10 సంవత్సరాలు, 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 17 సంవత్సరాలు అయిన వాడు కూడా 17 years తర్వాత కూడా చక్కని సంతానం కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు నాన్న. ఏది ఏమైనా సరే నమ్మకం, భక్తి, విశ్వాసం అనేది ఇంపార్టెంట్. నమ్మి ఆచరించారు అని అంటే డెఫినెట్గా మీ మీ మనసులో ఏ కోరికైతే ఉందో, ప్రజెంట్ ఇది నేను తెలియజేసింది చక్కని సంతానం కలగాలి అని అంటే, గర్భదోషం తొలగి చక్కని సంతానం కలగాలి అంటే ఈ చిన్న పరిహారం ఆచరించండి చాలు. 7 ఆదివారాల పాటు తప్పనిసరిగా చక్కని సంతానం కలుగుతారు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్.